హలో ఎవ్రీవన్, ఈరోజైతే మా అబ్బాయి favourite movie release అయింది. అంటే ఈరోజు రిలీజ్ అయింది కాదు, ఇది మార్చ్ ట్వంటీ నైన్కి రిలీజ్ అయింది. అప్పుడు మేము ఊర్లో ఉన్నాము, రావడానికి కుదరలేదు. సో ఎప్పుడు కానీ ఊరికి ఎప్పుడు వెళ్తామా అనే మా పిల్లోడు అప్పుడైతే ఊరు నుంచి ఎప్పుడు బెంగళూరుకి వద్దామా అని అంత వెయిట్ చేస్తున్నాడు. సో చాలా బిగ్ ఫ్యాన్ అన్నమాట ఈ మూవీకి. ఆ మూవీ ఏంటో తెలుసా? Kong into Godzilla. So Godzilla crazy fan అనమాట. గాడ్జిల్లా టాయ్స్ ఎక్కడైనా కనబడితే చాలు చాలా నచ్చుతుంది. మళ్ళీ డ్రాయింగ్స్ అయితే వెరైటీ వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాడు. మళ్ళీ క్లే చపాతీ పిండి దీంతో కూడా గాడ్జిల్లానే చేస్తాడు. అంత మంచి పిచ్చ ఫ్యాను. సో ఈరోజు ఫైనల్గా ఆ మూవీకి రావాలని డిసైడ్ చేసేసి వచ్చాము. సో ఇప్పుడు ఇంకా మా ఆయన రాలేదు, మేము అంతకుముందే బస్సులో వచ్చేసాము. ఈయనగారు ఇంట్లో నన్ను ఉండబట్టట్లేదు అనమాట, వెళ్దాం పదా వెళ్దాం పదా వెళ్దాం పదా అనేసి. సో ఆయన వస్తున్నారు, మేము ఇక్కడైతే వచ్చి కూర్చొని వెయిట్ చేస్తున్నాము. సో ఇలా కబుర్లు చెప్పుకుంటూ నేను రికార్డ్ చేస్తుంటే నాయిసీగా ఉన్నింది, అందుకే ఇంటికి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఏమేమి చేస్తారు, అన్ని టెక్నిక్ ఈ మాల్ వాళ్ళకే తెలుస్తుంది అనుకుంటా. సో ఇలా బయటంతా చూసుకుంటూ థియేటర్లోకి మీన్స్ మాల్లోకి వెళ్ళగానే బుజ్జి వినాయకుడు కనిపించాడు. ఎంత క్యూట్ ఉన్నారు కదా. సో వాటర్ అయితే చల్లగా ఉందంట, అదే చెప్తున్నాడు. సో ఇక్కడ నుంచి వెళ్ళగానే థియేటర్ టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఆ పోస్టర్ చూసేసి ఎలా గెంతుతున్నాడో. ఏదైనా కానీ పిల్లలు ఎంజాయ్ చేసినంత మనం ఎంజాయ్ చేయలేము.